గ్రామం యొక్క ఆరంభం. ఒకప్పుడు దక్షిణ భారతదేశంలోని ఒక పల్లెటూరులో సూర్యోదయం పక్షుల కిలకిలతో ప్రారంభమయ్యేది. పొలాలలో పశువులు, మేకలు, నీటి వాసన, విత్తనాలు, కొండ, ప్రకృతి ఆ ఊరి దేవత. ఆ గ్రామంలో నివసించే రైతు రామయ్య తన భార్య లక్ష్మితో కలిసి జీవించేవాడు. రసాయనాల కంటే ప్రకృతిని విశ్వసించే రైతు. విత్తనం వేస్తే పంట కాకుండా ప్రాణం పెంచుతాడని నమ్మేవాడు. గర్భవార్త. ఒక సాయంత్రం లక్ష్మి చెబుతుంది, రామయ్య, నేను తల్లి కాబోతున్నా. ఆ మాట విన్న వెంటనే రామయ్య కన్నీళ్లు తెప్పాడు. అతని హృదయంలో ఒక కొత్త విత్తనం పుట్టింది. మన బిడ్డ ప్రకృతిని గౌరవించే జ్ఞానవంతుడైన మనిషిగా పుట్టాలి. తన పొలాల్లాగే తన బిడ్డ మనసును ఆర్గానిక్గా పండించాలనే ఆలోచన మొదలైంది. గర్భ సంస్కార్ పరిచయం. రామయ్య గ్రామంలోని పాఠశాల టీచర్ దగ్గర ఒక పుస్తకం చూశాడు. గర్భవిద్య మాతృత్వంలోని దైవం. ఆ రోజు నుంచే రామయ్య తన జీవిత దిశను మార్చుకున్నాడు. పుస్తకం చెబుతుంది, గర్భం ఒక ఆలయం. అక్కడ తల్లి దేవతా శక్తి అవుతుంది. తల్లి ఆలోచనలు, శబ్దాలు, ఆహారం ఇవన్నీ బిడ్డ మనసు రూపాన్ని తీర్చిదిద్దుతాయి. రామయ్య, లక్ష్మి ఇద్దరూ నిర్ణయించుకున్నారు, మన గర్భ సంస్కార్ మన చేతుల మీదే ఉండాలి. ప్రకృతితో పాఠాలు. లక్ష్మి తన బిడ్డతో మాట్లాడేది. ఇది సూర్యుడు బిడ్డ, కాంతి ఇస్తాడు కానీ దహించడు. ఇది వర్షం, ప్రాణం ఇస్తుంది. ఇది గాలి, మనం చూడలేము కానీ మనల్ని కాపాడుతుంది. ఆమె ప్రతిరోజు ఒక ప్రకృతి పాఠం నేర్పేది. ఆ బిడ్డ ఆ స్పందనలో పెరుగుతాడు. శాస్త్రం చెబుతున్నది. డాక్టర్ చెబుతాడు, 18వ వారానికి బిడ్డ చెవులు పనిచేయటం ప్రారంభిస్తాయి. 24వ వారానికి తల్లి వాయిస్ గుర్తించగలుగుతాడు. తల్లి ఆనందంగా ఉన్నప్పుడు సెరోటోనిన్, dopamine, ఎండోర్ఫిన్ లాంటి హార్మోన్లు విడుదలవుతాయి. అవి బిడ్డ మెదడులో ప్రశాంతత నిర్మిస్తాయి. రామయ్య ఆశ్చర్యపోయాడు. మనం ప్రకృతిని అనుసరించినప్పుడే శాస్త్రం మనతో ఉంటుంది.
రోజువారీ గర్భవిద్య సాధన. మార్నింగ్ లక్ష్మి సూర్యరశ్మిలో కూర్చొని చెప్పేది, నా బిడ్డ, నీవు దివ్యమైన వాడివి. కొద్దిసేపు ధ్యానం, ప్రాణాయామం. మిడ్ డే వేద మంత్రాలు, వీణ, సంగీతం. తల్లి వింటే బిడ్డ హృదయ స్పందన తల్లితో సమంగా ఉంటుంది. నైట్ నీకు ప్రేమ, ధైర్యం, శాంతి కలగాలని చెప్పి నిద్రపోతుంది. ఆధ్యాత్మిక మేళవింపు. లక్ష్మి ప్రతిరోజు ధ్యానం చేస్తుంది. తన గుండె మధ్యలో ఒక కాంతి ఊహిస్తుంది. ఆ కాంతి తన బిడ్డను చుట్టేస్తుంది. ఓం శబ్దాన్ని మృదువుగా జపిస్తుంది. ఆ వైబ్రేషన్ గర్భంలోని శిశువును శాంతిలో ఉంచుతుంది. పుట్టుక. 9 నెలల తర్వాత ప్రకృతిలా మృదువైన ఉదయం బిడ్డ పుడతాడు. ఆ బిడ్డ కళ్ళు తెరుచుకొని నవ్వుతాడు. ఇంత ప్రశాంతమైన బిడ్డను మేము చూడలేదు అని గ్రామం చెబుతుంది. బాల్యం. ఆ బిడ్డకు పేరు ధరణి. పిల్లవాడు ప్రకృతిని ప్రశ్నిస్తాడు. వర్షం ఎందుకు కురుస్తుంది? పక్షులు ఎందుకు దూరం ఎగురుతాయి? తల్లి నవ్వుతూ చెబుతుంది, నువ్వు వాటిని గర్భంలోనే నేర్చుకున్నావు బిడ్డ. ధరణి ప్రకృతిని కాపాడే చిన్న వీరుడు. తరం మార్పు. ధరణి పెద్దయ్యాడు. ప్రకృతి శాస్త్రం నేర్చుకున్నాడు. కానీ తన హృదయంలో గర్భ సంస్కార్ విలువలు మిగిలాయి. ఆయన తల్లులు, తండ్రులకు గర్భవిద్య గురించి నేర్పించటం ప్రారంభించాడు. బిడ్డ పుట్టకముందే బోధించాలి, అప్పుడు దేశం మారుతుంది అని చెప్పాడు. క్లైమాక్స్. ధరణి భూమి సంస్కార్ మిషన్ అనే సంస్థను స్థాపించాడు. ప్రతి తల్లి గర్భం ఒక పాఠశాల, ప్రతి బిడ్డ ఒక భవిష్యత్ గురువు. రామయ్య, లక్ష్మి గర్వంగా నిలుస్తారు. మన పంటే కాదు, మన విత్తనం కూడా ప్రపంచాన్ని మార్చింది.